హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఈరోజు వీడియోలో కారముతోటి గవ్వలు చేస్తున్నానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. మరి ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేయండి. ఒక 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేయండి. ఈ చిల్లీ ఫ్లేక్స్ బదులు మీరు కారం కూడా వేసుకోవచ్చండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. దీంట్లో మీరు నెయ్యి ప్లేస్లో నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని నెయ్యి మొత్తం కలిసే విధంగా పిండిని బాగా కలపండి. ఇలా కలిపారంటే మంచిగా ముద్దలాగా వస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా మనం ముందుగా నెయ్యిని వేసాం కదండి, నెయ్యి వేసుకోవడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి గవ్వలు. ఇలా చపాతీ పిండిలాగా మనం కలుపుకున్న తర్వాత నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోండి. తీసుకొని 2 హ్యాండ్స్ అన్న ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా తీసుకుని ఈ విధంగా ఆయిల్ తీసే గరిటెతో ఉంటుంది కదండి, దాంతో గవ్వలు చేసుకోండి. లేదంటే మీ దగ్గర గవ్వలు చెక్కు ఉంటే ఆ గవ్వల చెక్కతో కూడా చేసుకోవచ్చు. ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా రోల్ చేసుకుంటే గవ్వల షేప్ వస్తుంది. ఇలా అన్నిటినీ ఈ విధంగా చేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది కాస్త హీట్ చేయండి. బాగా హీట్ చేశారంటే మనకి గవ్వలు అనేది సరిగ్గా ఉడకదు. కాబట్టి మామూలు వేడితోటే గవ్వల్ని దాంట్లో వేయండి. అప్పుడే మన గవ్వలు చాలా క్రిస్పీగా వస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వల్ని బాగా వేయించుకోండి. ఇలా అన్నిటినీ గవ్వలు దాంట్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఉండండి. మనకి పైకి కిందికి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా గవ్వల్ని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగంత కారం అలాగే ఉప్పును వేసుకోండి. ముందుగా మనం చిల్లీ ఫ్లేక్స్ని వేసుకున్నాం కదండి, కొద్దిగంత మరింత స్పైసీ కోసము కొద్దిగంత కారము అలాగే ఉప్పును వేసుకోండి. ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా గోధుమ పిండితోటి ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు కూడా మీ పిల్లలకి ఈజీగా ఒక 10 మినిట్స్లో ప్రిపేర్ అయ్యే స్నాక్స్ అండి ఇవి. చూసారు కదా టేస్టీ క్రిస్పీ గవ్వలు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.